Jagan, నువ్వెవడివి జగన్, నువ్వెవడివి?
ఏయ్, ఇక్కడ నేనే కింగ్.
ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మహిళకే చెమటలు పట్టించాడు. పిడుగును అరచేత్తో అదిమి పట్టిన హై వోల్టేజ్ ఉన్న లీడర్.
కేంద్రం చేత నిన్ను ఆటలు ఆడించకపోతే అడుగు ఒకరు.
ఇలాంటి ఉడత ఊపులకు భయపడతాడా బ్రో?
ఎవరు భయపడరు ఇక్కడ.
మేము ఫిల్మ్స్ లో మేము చెప్పే హీరో లైవ్ లో రియల్ గా చూశాను జగన్మోహన్ రెడ్డి.
కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి కూడా సాధ్యం కాని ఓటు పర్సంటేజ్ సాధించినోడు. అలాంటి పొలిటికల్ హీరో ముందు ఎందుకీ కుప్పిగంతులు పవన్ బ్రో?
మీరెంత, మీ బతుకులెంత?